Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చింతకాయ పప్పు చారు. చింతకాయ ఈ సీజన్లోనే అవైలబుల్గా ఉంటుంది. ఇలా మీరు కూడా చింతకాయ పప్పు చారును ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతకాయ పప్పు చారు ఎలా తయారు చేద్దామో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ కప్పు కందిపప్పును తీసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పును తీసుకుంటున్నాను. పెసరపప్పు తీసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పప్పును టూ టైమ్స్ బాగా కడిగేసుకోవాలి. టూ టైమ్స్ కడిగేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని పోసి అందులో రెండు పచ్చిమిరపకాయలను, ఒక రెండు మూడు టమాటా పీసెస్ని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ నూనెను వేసి స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను. నూనె వేయడం వలన పప్పు త్వరగా ఉడుకుతుంది. మీరు కుక్కర్లో పెట్టాలి అనుకుంటే టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకోండి. తర్వాత చింతకాయలను అయితే ఇలా మంచిగా కడిగేసుకోవాలి. ఏదైనా డస్ట్ గిన్నె ఉంటే పోతుంది. ఇలా మొత్తం కడిగేసిన తర్వాత అందులో ఒక గ్లాసు వాటర్ను పోసి స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. చింతకాయలను ఇలా వాటర్లో మునిగేటట్టు పెట్టుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇవి నాలుగైదు నిమిషాల లోపే ఉడికిపోతాయి. చింతకాయ ఇలా నేను వీడియోలో చూపించే విధంగా ఉడికిపోతే సరిపోతుంది. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, క్యారెట్ ఇవన్నిటిని కట్ చేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. చింతకాయ చల్లారిపోయిన తర్వాత ఇలా పైన ఉన్న పొట్టునైతే నేను వీడియోలో చూపించే విధంగా తీసుకోవాలి. కొందరు చింతకాయను స్మాష్ చేస్తూ తీసుకుంటారు. అలా చేయడం వలన పొట్టు అంతా పులుసులోనే పడిపోతుంది. కాబట్టి ఇలా నేను చేసినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. అలా మొత్తం స్మాష్ చేసి తీసుకోవడం వలన మొత్తం చిన్న చిన్న పొట్టు పడడం వల్ల మనం తినేటప్పుడు కూడా చాలా డిస్టర్బ్గా ఉంటుంది. కాబట్టి ఇలా చేయండి. చింతకాయ గింజలను బాగా నలపకుండా ఇలా పై పైన నలుపుకుంటూ చింతకాయ పులుసునైతే తీసుకోవాలి. చింతకాయ గింజలను బాగా నలిపితే ఒగరు అనేది వస్తుంది కాబట్టి పై పైనే నలుపుకుంటూ చింతకాయ పులుసునైతే తీసుకోవాలి. చింతకాయ పులుపు తగ్గట్టు వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే ఒక టూ త్రీ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. పప్పు ఈ విధంగా మెత్తగా ఉడికిపోతే సరిపోతుంది. దీనినైతే స్టవ్ పైన దించేసి పప్పు గుత్తితోటైతే రుబ్బేసుకోవాలి. ఇలా పప్పు గుత్తితోటి మెదుపుకున్న తర్వాత పప్పు ఇలా మెత్తగా ఉండాలి. ఈ పప్పునైతే పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెనైతే పెట్టేసుకొని గిన్నె వేడెక్కిన తర్వాత రెండు పావుల నూనెనైతే పోసేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఐదారు పచ్చిమిరపకాయలను ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీడియం సైజులో ఉన్న ఉల్లిగడ్డను తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసుకున్నాను. రెండు క్యారెట్లను అయితే అడ్డంగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే రెండు మీడియం సైజులో ఉన్న టమాటాలను కూడా అలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవైతే ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును, కొద్దిగా కొత్తిమీరను వేసి ఒక టూ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేస్తున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసి వీటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువని వేసుకున్నాను. ఇంగువ వేసుకోవడం వలన పప్పుచారు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగువ మాత్రం మిస్ కాకుండా చూసుకోండి. తర్వాత మనం ముందే తీసుకున్నాం కదండి చింతకాయ పులుసును, దానిని మాత్రం ఒకసారి కలిపేసి మనం ఈ పోపులోనైతే వేసుకోవాలి. ఈ పులుసు వేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్ సాల్టును, వన్ టేబుల్ స్పూన్ బెల్లాన్ని, బెల్లం వేస్తే పప్పుచారు చాలా కమ్మగా ఉంటుంది. మనం ముందే రుబ్బి పక్కకు పెట్టేసుకున్నాం కదండి పప్పును, ఆ పప్పునైతే రెండు గరిటెల వరకు తీసుకున్నాను. మొత్తం పప్పును మాత్రం తీసుకోవద్దండి, కొంచెం పప్పును మాత్రం పక్కకే ఉంచేసుకోండి. అది ఎప్పుడు యాడ్ చేయాలో నేను చెప్తాను. పప్పును వేసినాక మూత పెట్టి ఇది మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు పొంగు వచ్చింది కదా, ఆ పొంగును ఇలా లోపలికి అనుకుంటూ మరగబెట్టుకోవాలి. ఇట్లా ఒక పది నిమిషాల వరకు మరగబెట్టుకుంటే సరిపోతుంది. ఈ చింతకాయ పప్పుచారును ఎక్కువసేపు మరగపెట్టుకోవద్దండి, పది పదిహేను నిమిషాలు మరిగించుకుంటే చాలు. తర్వాత కొంచెం కొత్తిమీరను వేసి మూత పెట్టేసి స్టవ్ బంద్ చేసుకోవాలి. కొంచెం పప్పు నేను పక్కకు ఉంచుకోమని చెప్పాను కదండి, ఆ పప్పును ఈ టైంలో యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసిన తర్వాతనే పప్పును యాడ్ చేసేసుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకోవడం వలన పప్పుచారు మరింత టేస్ట్ అనేది ఉంటుంది. పప్పుచారు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పప్పుచారును మరీ చిక్కగా కాకుండా మరీ పలుసగా కాకుండా ఇలా నేను వీడియోలో చూపించే విధంగా పప్పుచారు వచ్చేటట్టు చూసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ అన్నంలోకి అయితే ఆవకాయ, ముద్దపప్పు, బెండకాయ ఫ్రై, ఎగ్, చింతకాయ పప్పుచారు ఇవన్నీ వేసుకొని తింటుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video.